ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఎలిమినేడు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రైమరీ స్కూల్లోని కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి బంకాల శేఖర్ రెడ్డి హాజరై విద్యార్థులకు నోట్ బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు అందరూ శ్రద్ధగా చదువుకొని గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తేవాలన్నారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ పట్టణం కార్యదర్శి కరుణాకర్, యూత్ కార్యదర్శి ఆర్కే మహేష్, గట్టు జంగయ్య, పసుల గోపాల్, పొగాకు స్వామి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.